మరో పది రోజుల్లో వృశ్చిక రాశి వారి జీవితం పూర్తిగా మారబోతుంది. మునుపెన్నడు చూడని అదృష్టం, ఊహించని పెను మార్పులు. మరొక పది రోజుల్లోనే వృశ్చిక రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరికి ఎటువంటి ఊహించని అదృష్టం పట్టబోతోంది, వీరి జీవితం అనేది ఏ విధంగా ఉండబోతోంది అనే విషయాల గురించి అయితే మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. విశాఖ నక్షత్రం నాలుగో పాదం, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారైతే వృశ్చిక రాశికి చెందుతారండి. వృశ్చిక రాశి వారికి అధిపతి కుజుడు. రాశి చక్రంలో వృశ్చిక రాశి ఎనిమిదవది. లక్షణ రీత్యా వృశ్చిక రాశి స్థిరమైనది. అనగా ఈ రాశి వారి అంచనాలు, నిర్ణయాలు కూడా చాలా ఖచ్చితంగా ఉంటాయి. ఊగిసలాడే ధోరణి వీరిలో మనకు అసలు పెద్దగా కనిపించదు. వృశ్చిక రాశి వారు మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. చూడడానికి అందంగా ఉండడమే కాదు, ఇతరులు చూడగానే వారి యొక్క కష్టాలను వీరితో పంచుకోవాలని అనుకుంటారు. వృశ్చిక రాశి వారు మిత్రత్వాన్ని కోరుకుంటారు. ప్రతి విషయాన్ని చాకచక్యంగా ఆలోచించి తెలివిగా నిర్ణయాలు కూడా తీసుకుంటారు. ఈ రాశి వారికి వైవాహిక జీవితానికి ముందుగా జరిగిన కొన్ని సంఘటనలు జీవితంలో చక్కని మలుపుకు దారితీస్తాయి. సోదర సోదరి వర్గం ఎదుగుదలలో వీరు ముఖ్యమైన పాత్ర కూడా వహిస్తారు. ఈ వృశ్చిక రాశికి చెందినటువంటి వారు మొదలుపెట్టిన కార్యాలన్నీ కూడా ఇబ్బందులు ఎదుర్కోకుండా చూసుకోవాలి. మరొక పది రోజుల్లోనే వీరి జీవితం మొత్తం కూడా మారబోతోంది. వీరు ఊహించని పెను మార్పులు అయితే వీరి జీవితంలో కలగబోతూ ఉన్నాయి. అన్ని విషయాల్లో కూడా అనుకూలత అనేది కనిపిస్తుంది. మీరు గత కొంతకాలంగా కూడా చాలా కష్టాలతో ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఈ సమయంలో అవన్నీ కూడా గట్టెక్కుతాయండి. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. కుటుంబ సౌఖ్యం కలదు. సూర్యారాధన ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. వృత్తి ఉద్యోగాలలో అనుకూల ఫలితాలు అయితే ఉన్నాయి. మీ యొక్క ఆత్మవిశ్వాసం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. బంధుమిత్రులను కలుస్తారు. అవసరానికి డబ్బు కూడా మీ చేతికి అందనుంది. ఆర్థిక వ్యవహారాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ వ్యవహారాల్లో ఆచితూచి వ్యవహరించాలి. కలహాలకు దూరంగా ఉండాలి. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ కూడా చాలా అవసరం. కీలకమైన సమయాల్లో స్థిరమైన నిర్ణయాలు అయితే చాలా అవసరం అవుతాయి. గిట్టని వారి మాటలను విస్మరించకండి. మంచి ఆలోచనలతో అభివృద్ధిని కూడా సాధిస్తారు. ఇష్టదైవ నామస్మరణ మీకు ఎంతగానో శక్తిని కూడా ఇస్తుంది. చూసారు కదండి, ఈ వృశ్చిక రాశి వారి గురించి పూర్తి విషయాలు మనం తెలుసుకుందాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు తెలుసుకుందాం. ఈ వృశ్చిక రాశికి చెందినటువంటి వారికి తొందరపాటు నిర్ణయాలు అనేవి లేకుండా నిర్ణయాలను తీసుకుంటారండి. వీరు తొందరపడకుండా ఉండడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తారు. దీని కారణంగా జీవితంలో తొందరగా ఎదగడానికి కూడా చాలా అవకాశం అనేది వస్తుంది. ఈ రాశిలో జన్మించిన వారు స్నేహానికి కూడా చాలా ఎక్కువ విలువ ఇస్తారు. అనగా స్నేహితులతో ఎక్కువసేపు కాలాన్ని గడుపుతారు. స్నేహితులకు సహాయం చేయడం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. అంతేకాదు వారి యొక్క కష్ట సుఖాలను కూడా వీరు వీరితో పంచుకుంటుంటారు.
ఈ రాశిలో జన్మించిన వారి యొక్క శరీరం చాలా గట్టిగా ఉంటుంది, అనగా దృఢమైన శరీరం ఉంటుంది అని అర్థం. అంతేకాదు కోపతాపాలు కూడా ఎక్కువగానే ఉంటాయి. అందుచేత ముందు వెనుకలు ఆలోచించకుండా బంధువులతో కూడా శత్రువులతో కూడా తగాదాలు అనేవి పెట్టుకుంటారు. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటో మనం తెలుసుకున్నాం కదండి. వీరు చేయాల్సిన పరిహారాలు ఏమిటో కూడా కొన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. రాగి పాత్రలో నీటిని తీసుకుని అందులో ఎర్రటి బియ్యాన్ని వేసి ఆ నీటిని ప్రతిరోజు సూర్యునికి సమర్పించండి. మీ ఇంట్లో శ్రీ యంత్రాన్ని అమర్చండి. దాని ముందు నెయ్యి దీపం వెలిగించి శ్రీ మహాలక్ష్మి మంత్రాలను ప్రతిరోజు కూడా పఠిస్తే మీకు మేలు జరుగుతుంది. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి అయితే పూర్తి విషయాలు మనం తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోనైతే కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని అయితే చూడగలుగుతారు. Thank you for watching.